దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు, సెలవు. ఈ యొక్క సమయంలో మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క దీవెనతో మీ మీ కుటుంబాలు, మీ యొక్క సమస్తము కూడా ఆయన వెలుగుల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళదాం. ఈనాటి వాక్యము, దేవుడు మానవుణ్ణి ఎలా నిర్మించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. అయితే వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. దేవుడి యొక్క దీవెనలు పొందుకోండి. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే, దేవుడు మానవుణ్ణి పేదవాడుగా పుట్టించాడా, ధనవంతుడిగా పుట్టించాడా, గుణహీనుడిగా పుట్టించాడా, గుణవంతుడిగా పుట్టించాడా, అజ్ఞానిగా పుట్టించాడా, జ్ఞానిగా పుట్టించాడా అన్న విషయాలు ఈరోజు ఈ పాఠంలో మనం నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగుగాక. ముందుగా వాక్య సందేశంలోకి వెళితే 113వ అధ్యాయంలో కీర్తన భాగం నుంచి 113 అధ్యాయంలో 8వ వచనంలో దేవుడు మాట్లాడిన మాట, ఆయన దరిద్రులను లేవనెత్తువాడు, ఆయన దరిద్రులను లేవనెత్తువాడు. అర్హత లేని వారికైనా అర్హతను సంపాదించి అధికారుల మధ్య కూర్చోబెట్టేవాడు అన్న ఒక మాటను మనం చూసుకున్నాం. మంచిది. ఎవరు దరిద్రులు ఇప్పుడు ఈ లోకంలో? ఎవరు దరిద్రులు అంటే సర్వసాధారణంగా మనకు గుర్తొచ్చేది ఏంటి? బలహీనులు. అంటే అది ఆర్థిక పరిస్థితిలో కావచ్చు, ఆరోగ్య పరిస్థితిలో కావచ్చు, సంపద పరిస్థితిలో కావచ్చు, కుటుంబ పరిస్థితిలో కూడా కావచ్చు. వీరు దరిద్రులు, పేదవారు. పెంట కుప్పల నుంచి పేదవారు లేవనెత్తుతారని దేవుడు ఎందుకు మాట్లాడాడు అంటే, ఇక వెనకటికి చూసుకుంటే దేవుడు మనిషిని ఎలా చేశాడు అంటే, నిర్మాణం కాదండి, ఎలా చేశాడంటే, దేవుడు మనిషిని పుట్టించక ముందే, నిర్మాణం చేయకముందే, ఆయనకు ఆ ఆలోచన రాకముందే ఏం చేశాడంటే సమస్తాన్ని కూడా సమకూర్చాడు. అంటే చూడండి, ఇప్పుడు ఒక స్త్రీ గర్భఫలం ధరించుకుంది, గర్భిణితో ఉంది.
వారు ఉన్నవారు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు. పుట్టబోయే బిడ్డ ఆడో మగో తెలియదు. అయితే ఆ పుట్టబోయే బిడ్డ కోసము ఈ కుటుంబ సభ్యులు కానీ, తల్లి కానీ, తండ్రి కానీ ఏం చేస్తారంటే, ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ ముందుగానే సమకూర్చి పెట్టుకుంటారు. అప్పటికప్పుడు కాకుండా సమకూర్చి పెట్టుకుంటారు. ఆడబిడ్డ పుట్టినా మగబిడ్డ పుట్టినా. ఎందుకు? పుట్టే బిడ్డకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఇది ఆ తల్లిదండ్రుల యొక్క ఆలోచన, అలాగే కుటుంబ సభ్యుల యొక్క సంతోషం కూడా. పుట్టిన తర్వాత ఎలాగ బహుమానం తెస్తారు, బహుమతులు తెస్తారనుకోండి, పుట్టకముందు వీరు కొన్ని వస్తువులు తయారు చేసి అక్కడ పెడతారు వారి కోసం కదా. చక్కటి సోపు, మెత్తటి టవలు, అలాగే బిడ్డలకి ఏదైతే అవసరం ఉన్నదో అవన్నీ కూడా సమకూర్చి అక్కడ పెడతారు. అలాగే తండ్రి యెహోవా కూడా మానవుని పుట్టించక ముందే, మానవుని భూమి మీద నిర్మాణం చేయక ముందే, మానవుడు భూమి మీద సంచరించక ముందే ఈయన ఏం చేశాడంటే సమస్తాన్ని కూడా సమకూర్చి, జాగ్రత్తగా సమకూర్చి మన కోసం దాశాడు. ఏం చేశాడు? చీకటిలో ఉన్న ఈ ప్రపంచాన్ని వెలుగుమయం చేశాడు. అంటే మనిషి చీకటిలో జీవించడం దేవుడికి ఇష్టం లేదు. హల్లెలూయా. అందుకే బైబిల్ ఎక్కడ చూసినా మనకి కొన్ని కొన్ని అధ్యాయాలు కనిపిస్తుంది. చీకటి సంబంధికులు మీరు కాదు ఉంది కదా వాక్యం మనకు తెలుసు. ఎవరిని చీకటి సంబంధికులు అనగానే మనకి అపవాది గుర్తొస్తుంది. కానీ ఆ అపవాది కోసం దేవుడు అనలేదు, మీరు చీకటిలో సంచరించుట నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను వెలుగై ఉన్నాను కనుక మీరును వెలిగించబడుతూ ఉండాలి. అదే కదా వాక్యం. నేను వెలుగై ఉన్నాను కనుక మీరును వెలుగై ఉండాలి అన్న ఉద్దేశము తండ్రికి. చీకటిలో ఉన్న మనలను ఏం చేశాడండి? వెలుగులోకి నడిపించడం కోసం ముందుగా చీకటిని వేరు చేసి దూరపరిచి మనకేం చేశాడు? వెలుగును ప్రకాశింపజేశాడు. అంటే భూమి ఆకాశమును వేరు చేసి ఆకాశంలో ఏముండాలో అవి చేసి, భూమి మీద ఏముండాలో అవన్నీ చేసి, సమస్తం కూడా సమకూర్చి మానవుడు ఏం తినాలో ఏం త్రాగాలో అన్నీ కూడా వృక్ష ఫలాలతో సిద్ధపరిచి, ఇంకా చేయడానికి మానవునికి కావాల్సిన సౌకర్యం ఎన్నైతే ఉన్నాయో అన్నీ చేసేసి ఇంకా చేయడానికి ఏమీ లేనట్టు అప్పుడు ఆ తర్వాత మానవుని నిర్మించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పుట్టిన మానవుడు పేదవాడా గొప్పవాడా? గొప్పవాడే. మరి పేదరికం ఎక్కడి నుంచి వచ్చింది? మనం చేసుకున్నదే, మనం చేసుకున్నదే. అంటే నీవు నేను కాదు, పూర్వం మన పూర్వీకులైనటువంటి అవ్వ ఆదాం చేసిందే. ఏదెను అనేది ఒక ప్రదేశం అండి. అది ఏదెను తోట అంటాం కదా, ఏదెను అనేది ఒక ప్రదేశం. అందుకే ఆదికాండం 2వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు, దేవుడైన యెహోవా ఏదెనులో ఒక తోటను నిర్మించి తాను నిర్మించిన నరుణ్ణి అందులో ఉంచెను అని ఉంటుంది వాక్యం. 2వ అధ్యాయం ఆదికాండం 8వ వచనంలో దేవుడైన యెహోవా ఏదెను అనే చోట ఒక తోటను నిర్మించి వాటిలో తాను నిర్మించిన, తాను జన్మింపజేసిన మానవుణ్ణి అందులో ఉంచెను అని ఉంటుంది. అంటే ఒక రకంగా చూస్తే చక్కటి ఉయ్యాల తొట్టది కదండి. ముందే చెప్పాను కదా, పిల్లలు పుట్టే ముందు మనం ఏం చేస్తాం, కొన్ని పరికరాలు వారి కోసం నిర్మాణం చేసి ఉంచుతాం. చక్కటి మెత్తని పరుపు, చక్కటి ఉయ్యాల. అలాగే ఆ ఏదోనన్న ప్రాంతంలో చక్కగా మంచి తోట వేసి ఆ తోటలో రకరకాలు కలిగిన పళ్ళు చెట్లను ఆయన జన్మింపజేసి పుట్టించి అన్నీ అయిన తర్వాత అప్పుడు మానవుని చేశాడు దేవుడు. మరి పేదవాడు ఎందుకు అవుతాడు? స్వేచ్ఛగా జీవించే భాగ్యం ఇచ్చాడు తండ్రి. అయితే ఎప్పుడు పేదవాడు అయిపోయారు, ఎప్పుడు దరిద్రులుగా నిర్మించబడ్డారంటే మూడో వ్యక్తి వచ్చిన తర్వాత. ఎవరా మూడో వ్యక్తి మనకు తెలిసే, లూసిఫర్. మన జీవితంలో కూడా అంతేనండి. చక్కగా సాగిపోతున్న కుటుంబ సంసారంలో ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒక మాట అంటారు. ఇంకా అక్కడి నుంచి ఆ కుటుంబంలో భార్యాభర్తల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, బంధుమిత్రుల మధ్య కావచ్చు, ఆ కుటుంబం పతనం అయిపోవడానికి కారణం అదే. అంటే ఇప్పుడు ఇది మంచి కుటుంబమా చెడ్డ కుటుంబమా అంటే చెడ్డ కుటుంబమే.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, అలాగే దేవుడైన యెహోవా మానవుని చేసినప్పుడు అంత మంచిగానే చేశాడు. ఏ కష్టం లేకుండా అంతా చేసి సంతోషంగా ఉండమంటే వాళ్ళు ఏం చేశారు? చిన్న పొరపాటు చేశారు. ఏంటది? అపవాది మాట విన్నారంతే. ఇద్దరు వినలేదండి. అవ్వ విన్నది, అవ్వ మాట ఆదాము విన్నాడు. అక్కడి నుంచి మొదలైందండి మానవునికి కష్టాలు. మానవునికి కష్టాలు అక్కడి నుంచి మొదలైంది. అంతేగాని ఈ మధ్య వచ్చేది ఏం కాదు. క్రీస్తు వచ్చిన తర్వాత, అంటే క్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అనుభవిస్తున్నది కాదండి. అసలు కష్టాలు అక్కడి నుంచి వచ్చింది మనకి. అందుకే మూడో అధ్యాయం వచ్చేటప్పటికి పరమతండ్రి ఏమంటాడు? స్త్రీని ప్రసన్న వేదన పడుతూ కష్టపడుతూ నువ్వు బిడ్డలు కంటావు అన్నాడు. కష్టం అక్కడే వచ్చేసింది. రెండోది, ఆదాము నీవు మరణించే వరకు కూడా నీ యొక్క చెమట, శరీరం యొక్క చెమట చిందించి పొలమును పండించి తిందువుగాక అన్నాడు. ఇప్పుడు జరిగేది అది మనకు తెలుసు. రైతు పొలంలో ఎంత బాధపడతాడో, ఎంత శ్రమ పడతాడో, ఎంత చెమటను చిందిస్తాడో, ఎంత అలసిపోతాడో మనం చూస్తున్నాం. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? క్రైస్తవులు కానివ్వండి, అన్యులకు కానివ్వండి, ఎవరికైనా సరే కష్టం అనేది అక్కడి నుంచే వచ్చింది. ఇప్పుడు మనిషి ధనహీనుడా అంటే ధనహీనుడే ఒక రకంగా చూస్తే. కానీ దేవుడు ధనహీనుడుగా, గుణహీనుడుగా అంటే గుణం లేని వాడుగా చేయలేదు. ఇవన్నీ మనమే తెచ్చుకున్నాం. అయినప్పుడు ఆయన ఏమని ఆశీర్వదిస్తున్నాడు ఇక్కడ? 113 అధ్యాయము కీర్తన భాగం 8వ వచనంలో, ఆయన దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద ఉన్న వారిని లేవనెత్తినవాడు. మంటిలో ఉన్న పెంట కుప్పల మీద ఉన్న వారిని లేవనెత్తి ఆశీర్వదించేవాడిని ఒక అభయాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అభయము? నాడు మన పూర్వీకులైనటువంటి వారికి ఇచ్చిన అభయము, ఇచ్చిన వాగ్దానము నేటి వరకు కాపాడుకుంటూనే వస్తున్నాడు. కానీ మాట తప్పేవారు మనుషులు మాత్రమే. ఈరోజు ప్రభా మా కుటుంబం ఎలాగ, నా పరిస్థితి ఎలాగ, నా శరీరం యొక్క బలహీనత ఇది అని మనం చెప్పుకుంటాం.
మనం చెప్పుకుంటాం. కానీ దేవుడు మానవుని పుట్టించినప్పుడు అధికారంగానే అన్నీ ఇచ్చే పుట్టించాడు. మనం చేసుకున్న కొన్ని కార్యాల వల్ల అదేమైందంటే దిగజారిపోయింది. అయినప్పటికీ ఆయన అంటున్నాడు, నిన్ను కాపుదల కాసేవాడు నేనే, నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నవాడు నేనే, నీ కష్టాలలో కన్నీళ్ళలో ఓదార్చి నా చెంత చేర్చుకున్నవాడు నేనే, కనుక మీరు నా వైపు తిరగండి అని ఒక చక్కటి సందేశాన్ని దేవుడు మనకిస్తున్నాడు. మీరు నా వైపు తిరగండి, నా మాటకు చెవి యొగ్గండి, నా నడకలలో మీరు నడవండి, నా ఆజ్ఞలను పాటించండి అంటే ఎవ్వరు కూడా మాట వినట్లేదు, ఎవ్వరు కూడా ఆయన వైపు చూడట్లేదు. కొద్దిమంది తప్ప, అందరూ కాదండి. కొంతమంది ఆయన మాట వినట్లేదు, విన్నవారు ఆశీర్వదించబడుతున్నారు. ఈ లోకంలో మనం గొప్పవారు పేదవారు ఎలా తెలుస్తుంది? ఆస్తిమంతులు చూస్తుంటాం. ఎక్కడి నుంచి వచ్చింది ఆస్తి? ఒక వ్యక్తి అంటాడు, మేము ధనవంతులమే, మాకు ఏ లోటు లేదు, మేము గొప్పవారు అని చెప్పుకుంటారు కదా స్త్రీలు కానీ పురుషులు కానీ యవనస్తులు. అసలు ఈ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే వీడి సంపాదించేది కాదు, వీరు తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు. మరి నువ్వేం సంపాదించావు? ఏమీ లేదు. కానీ నీవు గొప్పగా చెప్పుకుంటావు, వాళ్ళు చెప్పుకోరు, నీవు చెప్పుకుంటావు. కారణం ఏంటంటే కష్టపడితే కష్టం యొక్క విలువ తెలుసు. కానీ కష్టపడకుండా ఉన్నవారు ఇలాంటి మాట్లాడుతుంటారు. పైగా పేదవారిని చూసి వారు ఏం చేస్తుంటారు? హేళన చేస్తుంటారు. ప్రియ సహోదరుడా, నీకు ఘనత ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచించు. ఒక దినాన ఎవ్వరూ నిన్ను లక్ష్య పెట్టలేదు. ఒకరోజు నీవు వెళుతుంటే నీ వైపు చూసేవాళ్ళే లేరు, పలకరించిన వారే లేరు, నీకు విలువ ఇచ్చిన వాళ్ళే లేరు. కానీ ప్రభు యొక్క మాట విన్నవారు, ప్రభువుకు లోబడిన వారు, వారికి ఏమొస్తుందంట? అందుకంటున్నాడు, దరిద్రులను అధికారుల మధ్య కూర్చోబెట్టే ధన్యత నేను ఇస్తానని ఒక వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చాడు. ఈ దరిద్రులు ఎవరు అంటే పేదవారు కాదండి, విలువ లేని వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
దరిద్రులు అనగానే మనం పేదవారు అనుకుంటాం. ఒక రకంగా అది నిజమైనప్పటికీ పేదవారంటే, దరిద్రులు అంటే విలువ లేని వారు ఎక్కడ లోకంలో. అలాంటి నిన్ను దేవుడు ఏం చేశాడంటే ఒక అందనం ఎక్కించాడు, ఒక అధికారాన్ని ఇచ్చాడు, ఒక హుందాతనాన్ని ఇచ్చాడు. రోడ్డు మీద వెళ్ళిపోతున్న నీకు ఒక విలువ ఇచ్చాడు. చూడండి, మనం చూస్తూ ఉంటాం, నీ దగ్గర ఏముంది ఏమి లేదని కాదు, నీవు రోడ్డు నుంచి వెళ్ళిపోతున్నావు అనుకో, ఎప్పుడు పలకరించలేని వ్యక్తి, ఎప్పుడు నిన్ను చూడలేని వ్యక్తి నిన్ను చూడగానే రెండు చేతులు ఎలా పెట్టి ఏమంటారు? వందనాలయ్యా, వందనాలు బాబు, వందనాలమ్మా. ఈ గౌరవం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చిన అమూల్యమైన ఆశీర్వాదం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంతకన్నా మించింది ఏముందంటే, విలువ లేని నీకు ఎవరు విలువ ఇచ్చారు? ప్రభువు నామంలో ఆ కనిపించేవారు విలువిచ్చారు. పాస్టర్ గారు వందనాలండి, పాస్టర్ గారు వందనాలండి. అలాగే విశ్వాసం కనిపించినప్పుడు కూడా ప్రియ సహోదరులారా, ఈ విలువ అనేది దేవుడు మానవునికి ఇస్తున్నాడు. కానీ ఇంకా కూడా చాలామంది ఆ విలువను కాపాడుకోక, ఆ విలువలో ఉండలేక సతమతమైపోతున్నారు. ఎప్పుడైతే వందనాలు చెప్పారో అవతల వ్యక్తిలో ఒక గర్వం అనేది వస్తుందండి. కానీ దేవుడు అంటున్నాడు, నీ గర్వాన్ని నీ అహంకారాన్ని తొలగించుకో అని చెప్తున్నాడు చక్కగా. నీ గర్వాన్ని అహంకారాన్ని తొలగించుకొని వినయ మనసు కలిగి నీవు జీవించు. ఎవరైతే ప్రభు యొక్క పిలుపు చేత వచ్చి ఉన్నారో, ప్రభు యొక్క సమస్తాన్ని అనుభవిస్తున్నారో వారు ఆయనకు లోబడి ఉంటే నీవు మరణించే వరకు కూడా దేవుడు నిన్ను విలువగానే ఉంచుతాడు. అందుకే ఒకే ఒక మాట చెప్పాడు ఆయన, నీవు నన్ను నమ్ముకున్న ప్రజలను నేను కిందవానిగా కాకుండా పైవాడుగా ఉంచుతాను అన్నాడు. అంటే తోకగా కాకుండా తలదంపుగా ఉంచుతాను అని ఒక వాగ్దానం ఇచ్చాడు. వాటిని మనం జ్ఞాపకం చేసుకొని, నిజమేంటంటే సమస్తాన్ని మాకు దయచేసావు, కానీ మేమే అవివేకంతో దూరం అయిపోతున్నాం మేము. కనుక మమ్మల్ని క్షమించినైనా, మమ్మల్ని క్షమించి ఇదిగో నీ వాగ్దానం ప్రకారంగా మీరు మాకు కాపుదలు ఇస్తున్నారు. ఇక్కడి నుంచైనా నాలో ఈ యొక్క దరిద్రాన్ని తీసివేసేసి, అహంకారం తీసివేసేసి, ఆర్థిక స్థితుల నుంచి తీసివేసేసి, నాయన ఆనాడు మా పూర్వీకులైనటువంటి వారిని ఎలాగైతే కాపాడావో ఇదిగో తండ్రి ఇప్పుడు కూడా అలాంటి ఆశీర్వాదం మాకు దయచేస్తావు నేను నమ్ముచున్నానయ్యా అని విశ్వాసంతో ప్రార్థన చేసి విశ్వాసబద్ధులుగా మనం జీవించగలిగితే, విశ్వాసమును దట్టిని కట్టుకొని మనం ముందుకు కొనసాగగలిగితే సర్వాధికారి తండ్రి తన కుమారుడైన క్రీస్తు ద్వారా ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నాడో ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడుతుందని మనం గ్రహించుకోవాలి. ఆ వాగ్దానం మన జీవితంలో ప్రభు నెరవేరుస్తాడని నమ్ముతూ కడవరకు కూడా దేవునికి ఇచ్చిన పనిని సంతోషంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనకిచ్చిన ఆ భాగ్యాన్ని అనుభవించుకుంటూ ముందుకు కొనసాగుతున్నప్పుడు, మనలో గర్వాన్ని తొలగించుకునేటప్పుడు, అహంకారాన్ని తొలగించుకునేటప్పుడు సర్వాధికారి తండ్రి చూస్తున్న దేవుడు, ఇదిగో నిన్ను అధికారుల మధ్య కూర్చోబెడతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు నిన్ను ఘనపరుస్తూ భూమి మీద నీకున్న కుటుంబాలను, బిడ్డలను దీవిస్తూ మనకి మంచి ఆశీర్వాదం ఇస్తాడు అని నమ్మమని ఈ వాక్కు ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కావున ఎప్పుడు కూడా మానవుడు పేదవాడు కాడు, ఆత్మపూర్వంగా గొప్పవాడే. కనుక ఆ గొప్పతనాన్ని గుర్తించి ముందు కొనసాగవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, సర్వాధికారి, నీకు వందనములు. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడవయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తాను అయ్యా. ఇదిగో తండ్రి, మా పేదరికాన్ని తొలగించి అయ్యా మమ్మల్ని గొప్పవారుగా చేస్తావు. అయినప్పటికీ తండ్రి మాలో ఉన్న అహంకారం, మాలో ఉన్న అవివేకం తండ్రి చేసే నా ప్రభా నాన్న నిండి ఉండడం వల్ల మాకు నా తండ్రి ఈ స్థితి. అయితే వాగ్దానం ఇచ్చావయ్యా, మమ్మల్ని లేవనెత్తివాడు నీవే. ఆర్థిక స్థితిలో ఉన్న మాకు, అనారోగ్యంతో ఉన్న మాకు అయ్యా, బలహీనమైన మమ్మల్ని లేవనెత్తి తండ్రి నీ పనిలో పాలు పంపులు పంచుకోవడానికి సహాయం చేసి విన్న వాక్యాన్ని బట్టి అయ్యా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎంత వందనములు. Praise the lord. Hallelujah.